హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను మరమరాల మిక్చర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా మరమరాలు ఇలా తీసుకున్నాను. కొందరు మరమరాలు అంటారు, కొందరు బొరుగులు అంటారు. మేమైతే మరమరాలు అంటామండి. అలాగే చిన్నగా కొత్తిమీర సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఒక 4 స్పూన్లు పల్లీలు వేపి పెట్టానండి. ఒక నిమ్మరసం ఒక కాయల రసం తీసి పెట్టాను. ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసి పెట్టాను చిన్నగా. ఒక టమాటో. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇందులో ఉల్లిపాయ టమాటా వేసుకోవాలండి. నెక్స్ట్ కొత్తిమీర, పల్లీలు, ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ కారం. మనం ఎంత తింటామో అంత మీ ఇష్టం అండి, ఎవరెంత తింటే అంత వేసుకోవచ్చు. ఈ నిమ్మరసం వేసేసుకోవాలి. వేసుకుని మొత్తం అంతా కూడా చేతితో కలుపుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అన్నం అన్నీ మనం రెడీ పెట్టుకుంటే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది మధ్యాహ్నం స్నాక్స్ కింద చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా చేసి పెడితే వాళ్ళకి చాలా ఇష్టపడతారండి. మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం అంతా కూడా మిక్స్ చేస్తాను. ఉప్పు కారం నాకు కరెక్ట్గా సరిపోయిందండి. మనం ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. అదే నిమ్మరసం కూడా సరిపోయిందో లేదో చూసుకోవాలండి. నెక్స్ట్ వీటిని బౌల్లో వేసేస్తాను. చూడండి, ఎంతో ఎమ్మి ఎమ్మిగా మరమరాలతో మిక్చర్ ప్రిపేర్ అయిపోయిందండి. పల్లీలు మనం ఫ్రై చేసుకుని పెట్టుకుంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవడం, టమాటా కట్ చేసుకోవడం అంతే అండి. నిమ్మరసం పెట్టుకుని మిక్చర్లా ప్రిపేర్ చేసుకోవడమే. ఇది ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మాత్రం సేమ్ బయట కొన్నట్టే ఉందండి. మీరు ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye bye.